హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. మరి ఈ రోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరికీ ఒక రిక్వెస్ట్. సో మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో ఒక న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. సో ఎట్టకేలకు మరి ఉన్నటువంటి మన పాక్, అదేవిధంగా భారత్ జరుగుతున్నట్టు ఏదైతే సింధూర్ 2 ఆపరేషన్ ఏదైతే జరుగుతుందో, సో దాంట్లో భాగంగా సో మరి స్పందిస్తూ ఈనాడు ఇరు దేశాలు కాల్పుల విరమణకు ఒప్పందాలు చేసుకున్నాయి. కానీ అయినా కానీ పాక్ వక్రబుద్ధి మాత్రం ఆప్తలేరు, అక్కడిక్కడ మళ్ళా దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ గుణపాఠం చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు అన్నట్టు ఈనాడు భారతదేశం కూడా ఆలోచించింది. సో ఉన్నటువంటి ఏదైతే ప్రపంచ దేశాలు ఉన్నటువంటి అధిపతులు కూడా శాంతిని కోరుకోవడం జరిగింది. సో ఇదంతా వద్దు, ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారు, సైనికుల ప్రాణాలు కోల్పోతున్నారు, సో ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది, సో ఇది కరెక్ట్ కాదు, ఏదైనా ఉంటే శాంతి చర్చలతోని మాట్లాడే విధంగా ప్రయత్నాలు చేద్దామని చెప్పేసి సానుకూలంగా మరి స్పందించడంతో అటు పాకిస్తాన్ ఇటు భారతదేశం మరి ఉన్నటువంటి ఒప్పందాలు చేసుకున్నాయి. కాబట్టి సో ఎట్టకేలకైతే దీనికి ఒక ఫుల్ స్టాప్ పడ్డది అన్నట్టుగా మనం చెప్పొచ్చు. కానీ పాకిస్తాన్ కి మాత్రం మంచి గుణపాఠం అయితే మనం చెప్పగలిగాం. వారి దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు అయితేనేమి, వారి దగ్గర ఉన్నటువంటి బాంబర్స్ అయితేనేమి, సో వాటన్నిటిని మనం బ్లాస్ట్ చేయడం జరిగింది, వారి బేస్ క్యాంప్లని బ్లాస్ట్ చేయడం జరిగింది. సో భారత్ కి మాత్రం పెద్దగా ఏం నష్టం జరగలేదు, కానీ పాకిస్తాన్ కి మాత్రం తీరని లోటు అయితే మనం చేసి వచ్చినాం. అది మన సైనికుల గొప్పతనంగా మనం భావించుకోవాలి. ఇంకొకటి మరి కొంతమంది వీర మరణం పొందడం జరిగింది ఆ కాల్పుల వల్ల. సో వారందరి ఆత్మ శాంతించాలని కూడా మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా కోరుకుంటున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. సంఘటితంగానే అభివృద్ధి, ఆ స్వర్ణకారులంతా సంఘటితంగా ఉంటేనే అభివృద్ధి సాధ్యమని తెలంగాణ తొలి శాసన సభాపతి, శాసన మండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి అన్నారు. ఆ వరంగల్ గిర్మాజీపేటలో నూతనంగా నిర్మించిన విశ్వకర్మ స్వర్ణకార వసతి భవనం ప్రారంభోత్సవాన్ని శనివారం కనుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మధుసూదనాచారి ముఖ్య అతిథిగా హాజరయ్యారు అన్నట్టు మనం చూసుకోవచ్చు. అయితే సంఘటితంగా ఉంటేనే అభివృద్ధి అన్నట్టు. సో ఏ కులస్తులైనా సరే అందరూ సంఘటితంగా ఉండాలి, అందరూ ఏకపట్టణ ఉండాలి, ఏకతాటి పైన ఉండాలి. ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ ఉన్నటువంటి కుల సంఘాల పెద్దలతోని ప్రతి ఆ విషయాన్ని చర్చించుకుంటూ అందరూ సంఘటితంగా ఉంటే ఏ సమస్యనైనా మనం ముందుకు తీసుకెళ్లొచ్చు. ఒకవేళ సమస్య పరిష్కారం కాకపోతే ఏ విధంగానైనా ఆలోచించి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం దేవులాడుకోవచ్చు మనం. కాబట్టి అందరూ సమిష్టిగా ఉండాలి, అందరూ దృఢత ఉంటూ ఉంటారు, అందరు కుల సంఘాలు అందరూ ఐక్యంగా ఉండాలి, అందరు మనుషులంతా ఐక్యంగా ఉంటే మనకి ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అమ్మకు వందనం అంతర్జాతీయ మాతృ దినోత్సవం ప్రతి ఏడు మే రెండో వారం ఆదివారం సెలబ్రేషన్స్. 1914న యుఎస్ పార్లమెంట్ లో ఆ చట్టం, ఐరోపా భారత్ లోను మొదలైన వేడుకలు. తన ప్రాణాలని మన కోసం పణంగా పెట్టి మనల్ని ఈ ప్రపంచానికి పరిచయం చేసి తాను కొవ్వొత్తిలా కరిగిపోతూ మన భవిష్యత్తుకు వెలుగుబాట వేసి నిరంతరం మన మంచికి మార్గం చూపి మనల్ని వెన్నంటే ఉండి ప్రత్యక్ష దైవం మాతృమూర్తి. పేరులో ప్రేమని, పిలుపులో మాధుర్యాన్ని నింపుకున్న మాతృత్వ మూర్తి అమ్మ. అమ్మ ప్రేమ అంత తీయనైంది కనుకే ఆ భగవంతుడు తనకు కూడా అమ్మ కావాలనుకున్నాడు. ఈ లోకాన్ని సృష్టించిన ఆ దేవాది దేవుడు కూడా మానవ రూపం ధరించి అమ్మ కడుపునే పుట్టాడు. అంత గొప్పది అమ్మ. అమ్మ ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. త్యాగము, ప్రేమ కలిస్తే అందులో నుంచి అమ్మే పుట్టుకొస్తుంది. అమ్మకు ప్రత్యామ్నాయం, షార్ట్ కట్స్ లేవు. అమ్మ ఉన్న చోట అదృష్టం పురివిప్పి ఆడుతుంది. పిల్లలపై చూపించే ప్రేమ, ఆప్యాయత, త్యాగానికి ప్రతీకగా ప్రతి ఏడు మే నెల రెండో ఆదివారం అంతర్జాతీయ మాతృ దినోత్సవం మదర్స్ డే జరుపుకునేలా 1914లో యుఎస్ పార్లమెంట్ లో చట్టాన్ని ఆమోదించారు. గతంలో అమెరికాకే పరిమితమైన మదర్స్ డే వేడుకలు కాలక్రమేణా ఐరోపా, భారత్లకు విస్తరించాయి. నిజానికి తల్లి చేసిన త్యాగాల ముందు మనం ఏమిచ్చినా ఆ రుణం తీర్చుకోలేము. అందుకే వారికి పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఉన్నన్ని రోజులు వారిని ఆనందంగా ఏడవకుండా చూసుకోవడమే తల్లికి మనం ఇచ్చే విలువైన గిఫ్ట్. అదే ఆమెకిచ్చే అరుదైన గౌరవం. ప్రపంచంలో మాతృమూర్తులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున. వాస్తవానికి అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు. ఈనాడు మహిళామణులు, ఈనాడు అమ్మలు ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచి 9 నెలలు కడుపులో మోసి, పుట్టాక పెంచి పెద్ద చేసి మంచి స్థాయిలో పిల్లలు ఉండడానికి ఆ తల్లి ఎంత కష్టపడుతుందో మనకు తెలిసిన విషయమే. ఏ కష్టం వచ్చినా సరే వాళ్ళ భుజాల మీద వేసుకుంటారు. తిన్నా తినకపోయినా, కడుపు మార్చుకున్నా గానీ నా పిల్లలకు కడుపు నిండా తినాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి, ఏ ఇబ్బంది కలగొద్దని చెప్పేసి ఆ తల్లి తండ్రి చేసేటటువంటి కష్టం అంతా ఇంత కాదు. సో ఆ పిల్లలకి ఏ బాధ కలిగినా వీరి గుండెల్లో బాధ కలుగుతుంది. ఆ పిల్లగానికి కష్టం కలిగినా, కన్న కొడుకు పిల్ల ఎవరైనా సరే ఆ పిల్లలకి కష్టం కలుగుతా అంటే వీరు బాధపడుతుంటారు. ఏది ఏమైనా సరే కానీ ఉన్న దాంట్లో వాళ్ళ కష్టం తీర్చడానికి ఎంతో అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈనాడు మనం తల్లి తండ్రికి రుణపడి ఉండాలి. సో పిల్లలందరూ మీ తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలి, ప్రేమగా చూసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. సో మరి ఒక్కసారి మహిళా మూర్తులందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తాం. తన గర్భం నుంచి భూమి మీదకు తీసుకొచ్చి ఆ లోకాన్ని పరిచయం చేస్తుంది అమ్మ. కనులు తెరిచిన క్షణం నుంచి చివరి దుప్పటి కప్పుకునే వరకు బంధం కోసం, కుటుంబం కోసం అందరికీ ఆత్మీయత పంచి అహర్నిశలు కష్టించి తన ఇంటిని ఆ నందనవనం చేస్తుంది అమ్మ. ఆ నీడలా వెన్నంటే ఉంటూ జ్ఞానాన్ని అందించే సరస్వతి దేవిలా పెంచుతుంది అమ్మ. గురువుల లోకం ఆ పోకడలు, నవ సమాజ నిర్మాణానికి అవసరమైన అన్ని అర్హతలు కలిగి ఉన్న ఒక బాధ్యత గల పౌరురాలిగా, ఆ పౌరుడిగా పెంచుతుంది అమ్మ. తొలి అడుగు తానై నడిపిస్తూ, ఆ మంత్రిగా, మార్గదర్శిగా లోకాన్ని సరిదిద్దుతూ మన జీవితానికి పునాదులు ఏర్పరుస్తూ ఆ పెంచుతుంది అమ్మ. పచ్చని చెట్ల మధ్య గుంతలు వేసే జింక పిల్లల పచ్చని చెట్ల మధ్య గంతులు వేసే జింక పిల్లల పెంచుతుంది అమ్మ. తరతరాల చరిత్రకు సాక్ష్యం అమ్మ. అమ్మ లేకపోతే జననం లేదు, అమ్మ లేకపోతే గమనం లేదు, అమ్మ లేకపోతే సృష్టిలో జీవం లేదు, అమ్మ లేకపోతే అసలు సృష్టే లేదు. కంటి పాపలా కాపాడే అమ్మకి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. మన మంజుల పత్తిపాటి కవయిత్రి, మాజీ ఆలేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ గారు, యాదాద్రి భువనగిరి జిల్లా. సో చాలా చక్కగా వర్ణించడం జరిగింది. ఎందుకంటే తాను ఒక తల్లి స్థానంలో ఉంటది కాబట్టి ఆ తల్లి ప్రేమ ఏ విధంగా ఉంటుందో తనకు తెలుసు. ఆ తల్లి ఆ పిల్లల గురించి ఎంత కష్టపడుతుందో తెలుసు. ఆ తల్లి ఆ పిల్లలు ఏ స్థాయిలో ఉండాలని చెప్పేసి కలలు కంటుందో తెలుసు. ఆ తల్లికి ఆ పిల్లల ఆకలి తెలుసు. ఆ తల్లికి ఆ పిల్లల కష్టం తెలుసు. ఆ తల్లికి ఆ పిల్లల వాల్యూ తెలుసు. సో ఆ ప్రేమానురాగాలను పంచుతూ మరి ఈనాడు ప్రతి ఒక్కరికి తన వంతుగా మహిళామూర్తులందరికీ కూడా మరి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. సో ఇదే విధంగా అందరూ మాతృమూర్తులు సంతోషంగా ఉండే కొంతమంది మనం చూస్తూ ఉంటాము. ఈనాడు అబ్రాడ్ కంట్రీస్ లోకి వెళ్ళేటప్పుడు అనాథాశ్రమాల్లో కానీ ఆ వృద్ధాశ్రమాల్లో కానీ ఇట్లా విడిచి వెళ్ళిపోతుంటారు. సో అది చాలా బాధాకరం. దాన్ని కొంచెం మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ వృద్ధులైనప్పుడు ఆ పిల్లల ప్రేమని ఆ తల్లిదండ్రులు కోరుకుంటారు కాబట్టి సో దయచేసి ఆ విధంగా మానుకొని ప్రేమానురాగాలతో తల్లిదండ్రిని ఆ పిల్లలు చూసుకోవాల్సిందిగా మేము కోరుతాము. శక్తివంతమైనది ఆ సోషల్ మీడియా. రాజకీయ రంగంలో దీనిది ప్రముఖ పాత్ర. సోషల్ మీడియా ద్వారా బీఆర్ఎస్ అబద్ధపు ప్రచారాలు, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు కడియం కావ్య అన్నట్టు మనం చూసుకోవచ్చు. సో సోషల్ మీడియా ఎంత ప్లస్ అవుతుందో అంత మైనస్ గా కూడా చేయొచ్చు. ఎందుకంటే అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఉంటారు సోషల్ మీడియాలో. అదేవిధంగా చేసినటువంటి మంచి పనులను కూడా సోషల్ మీడియాలో చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ అబద్ధపు ప్రచారం బంద్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా ప్రమాదకరం అది. ఎందుకంటే మనోభావాలను గాయపరిచినట్టు అవుతుంది, ఈనాడు మనుషులను రెచ్చగొట్టినట్టు అవుతుంది. సో అసభ్యకరమైనటువంటి ఆ మాటలు మాట్లాడడం కానీ, సో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ యొక్క సోషల్ మీడియా చాలా ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఉన్నటువంటి రిపోర్టర్స్ కానీ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారు కానీ నిజాన్ని చూపించండి, అబద్ధమైనటువంటి ప్రచారాలు చేయకండి, చాలా ఇబ్బందికరం అది. వెంటనే ఆ పరిహారం చెల్లించండి, అధికారులకు కలెక్టర్ సత్య శారద ఆదేశం. ఇన్నర్ రింగ్ రోడ్ భూసేకరణపై ఆర్ అన్నట్టు ఏదైతే భూసేకరణ సేకరిస్తూ ఉంటారో సో వెంటనే పరిహారం చెల్లించండి అన్నట్టు మరి చెప్తా ఉన్నారు కలెక్టర్ గారు. కానీ ఈనాడు మార్కెట్ వాల్యూ ప్రకారం ఇంకా తగ్గించి ఇవ్వడంతోనే ఆ రైతులు నష్టపోతుంటారు కలెక్టర్ గారు. కాబట్టి ఖచ్చితంగా రైతాంధ్రులతోని ఆ ప్రజలతోని కూర్చొని సమీక్ష మీటింగ్ నిర్వహించుకొని సరైనటువంటి ధర ఇవ్వాలి. ఎందుకంటే ఎకరము అర్ధ ఎకరం కూడా ఉన్నటువంటి గుంటలలో ఉన్నటువంటి భూముల రైతులు ఉంటారు. సో ఆ దాని మీద ఆధారపడేటటువంటి రైతులకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి తక్కువ రేటు పెళ్లిలు ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే ఆ భూమి మీద ఆధారపడాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నాంచారమ్మ జాతరకు సర్వం సిద్ధం. ఆదివారం నుంచి జాతర. ఆ కాకతీయుల కాలం నిర్మించిన ఆ పంచకూటాలయం. ఆ నాలుగు రాష్ట్రాల నుంచి తరలి రానున్న ఎరుకల కులస్తులు అన్నట్టు నాంచారమ్మ జాతరకు సర్వం సిద్ధం అన్నట్టు చూసుకోవచ్చు. సో ఏదైతే ఆ ఎరుకల కులస్తులు దాదాపుగా చాలా మంది ఈ యొక్క పండుగని అంగరంగ వైభవంగా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి తరతరాలుగా వస్తుంది. సో వంశపారంపర్యంగా ఎంతో మంది మరి ఉన్నటువంటి ఎరుకల కులస్తులు కానీ అందరూ ఆ రోజు చాలా సంతోషంగా పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి సో ఆ నాంచారమ్మ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరు సంతోషంగా ఉండాల్సిందిగా మేము కోరుతున్నాం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.